హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అండి. నన్ను ఒక సిస్టరు కామెంట్లో అడిగారనమాట, ప్రెగ్నెన్సీలో మాయ కిందకు ఉంటే ప్రమాదమా, లో లయింగ్ ప్లెజెంటా అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయమని. సో ఈరోజు మనం ప్రెగ్నెన్సీలో మాయ కిందకు ఉంటే ప్రమాదమా, లో లయింగ్ ప్లెజెంటా అంటే ఏంటో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసిద్దాం. మనం హాస్పిటల్కి చెకింగ్కి వెళ్ళినప్పుడు మనం స్కానింగ్ తీసినప్పుడు డాక్టర్స్ చెప్తారనమాట, ఇది అందరిలో ఉండదు, కొంతమందిలోనే ఉంటుంది అనమాట, మాయ అనేది కిందకి ఉంటుంది అని. దానివల్ల మనం చాలా భయపడిపోతాం, అమ్మో డాక్టర్ ఇలా చెప్పారు, మాయ కిందకి ఉంది, మాయ కిందకి ఉంటే ఏమైనా ప్రాబ్లమా, అబోషన్స్ జరుగుతాయేమో, బేబీకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చాలామంది భయపడుతూ ఉంటారు. ఈ లో లయింగ్ ప్లెజెంటా గురించి మీకు ఎలా తెలుసు, మీరు మాకు ఎలా చెప్తున్నారు అంటే, నేను ఏ విషయమైనా నా ప్రెగ్నెన్సీలో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, నేను వాటిని ఎలా ఎదుర్కొన్నాను, ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని నార్మల్ డెలివరీ చేశాను, నా ఎక్స్పీరియన్స్ని బట్టే నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నాలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఈ వీడియో వల్ల వాళ్ళకి ఒక్కళ్ళకన్నా యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇది చెప్తున్నాను అనమాట. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి, నేనైతే ఏం డాక్టర్ని కాదు, అలానే గైనకాలజిస్ట్ని అయితే కాదు. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని బట్టే నేను షేర్ చేసుకుంటున్నాను. లో లయింగ్ ప్లెజెంటా, మాయ అనేది కిందకి ఉన్నవాళ్ళు నేను చెప్పే కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మీకు మీ బేబీకి అనేది ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కొన్ని రోజుల్లోనే మాయ అనేది పైకి వచ్చి మీకు నార్మల్ డెలివరీ అనేది అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అసలు ముందుగా మనం ఈ లో లయింగ్ ప్లెజెంటా అంటే ఏంటో తెలుసుకుందాము. లో లయింగ్ ప్లెజెంటా అంటే మాయ అనేది గర్భాశయం గోడం, అంటే మనకి డెలివరీ అయ్యే ద్వారం ఉంటుంది కదా, గర్భాశయం యొక్క ద్వారం, దానికి దగ్గరగా ఉంటే దాన్ని మనం లో లయింగ్ ప్లెజెంటా అంటాం. అంటే కిందకు ఉంటుంది అన్నమాట. మాయ అందరిలో అనేది పైకి ఉంటుంది చాలామందిలో, కొంతమందిలో మాత్రమే ఇది కిందకి ఉంటుందన్నమాట. ఇలా కిందకి ఉన్న వాళ్ళకి డాక్టర్స్ ఏం చెప్తారంటే మీరు బెడ్ రెస్ట్ తీసుకోండి, ఎటువంటి పనులు చేయకండి అని చెప్తూ ఉంటారు. ఇది ఎక్కువగా మనకి ఫస్ట్ ట్రిమిస్టర్ అలానే సెకండ్ ట్రిమిస్టర్లోనే మనం చూస్తాము అన్నమాట. మనం కనుక కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకుంటే ఈ మాయ అనేది మనకి మూడో ట్రిమిస్టర్ అంటే చివరి నెలల్లో పైకి వచ్చేస్తుంది. దానివల్ల మనకి నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అవుతుంది అన్నమాట. ఆ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఎక్కువగా చాలామంది కింద కూర్చుంటూ ఉంటారు. ఈ మాయ కిందకి ఉన్న వాళ్ళు కింద అనేది కూర్చోకండి. ఏదన్నా స్టూల్, ఎత్తుగా ఉన్న స్టూల్ మీద, ఎత్తుగా ఉండే ప్రదేశాల్లో అయితే మీరు కూర్చోండి. అలాగే సడన్గా లెగవటము, సడన్గా కింద కూర్చోవటము, పడుకున్న వాళ్ళు సడన్గా పైకి లెగవటము, మెట్లు ఫాస్ట్గా ఎక్కటము, స్పీడ్గా నడవటం వంటి చేయకండి. వీటి వల్ల మాయ అనేది ఇంకా కిందకే ఉండిపోతుంది, పైకి అనేది రాదనమాట. మీరు ఏ పని చేసినా చాలా నిదానంగా చేయండి. అందుకే మనకి డాక్టర్స్ అనేది బెడ్ రెస్ట్ చెప్తారు. దానివల్ల ఏంటంటే మాయ అనేది చిన్నగా పైకి అనేది వస్తుంది. మీరు ఇలాంటి పనులు చేస్తే అలానే ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి మలబద్ధకం లేకుండా చూసుకోవాలి అండి. అంటే కాన్స్టిట్యూషన్ అంటారు కదా, మనకి ప్రెగ్నెన్సీలో చాలా కామన్ అండి ఈ మలబద్ధకం అనేది. ఎందుకు అంటే మనము ఐరన్, కాల్షియం ట్యాబ్లెట్స్ ఎక్కువగా యూస్ చేస్తాము. ప్రెగ్నెన్సీలో చాలామందికి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. కాబట్టి మనం మలబద్ధకం అనేది లేకుండా అయితే చూసుకోవాలి. థర్డ్ వచ్చేసి బాడీ డీహైడ్రేషన్ అండి. బాడీ అనేది డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలి. ఎందుకు దీనికి మాయకి సంబంధం ఏంటి అంటే మనకి కాన్స్టిపేషన్ తగ్గాలంటే మనం వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. దానివల్ల మనకి ఫ్రీ మోషన్ అనేది అయిపోతుంది. మీరు ఫ్రీ మోషన్ కాకుండా ముక్కుతూ ఉంటే ఆ మాయ అనేది ఇంకా కిందకి జారటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు బాడీని ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉంచుకొని ఎప్పుడు నీళ్ళు కనుక తాగుతూ కనుక ఉంటే మీకు ఎటువంటి వేడి అనేది చేయదు. దానివల్ల మీకు మిస్క్యారేజ్ అవ్వదు, నెలలు నిండకుండా బిడ్డ అనేది పుట్టకుండా ఉంటుంది. మీరు ఎక్కువగా మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, నీరు అనేది ఎక్కువగా తీసుకుంటూ అయితే ఉండండి. అలాగే ఇంకొకటి వచ్చేసరికి మీరు పడుకునేటప్పుడు కాళ్ళ కింద దిండు అనేది పెట్టుకోండి. దానివల్ల మాయ అనేది పైకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది అన్నమాట. అలాగే ఎక్సర్సైజెస్ అనేవి మీరు అస్సలు చేయకండి. ఎందుకు అంటే ఫస్ట్ 2 ట్రైమిస్టర్లో మాయ కిందకి ఉన్న వాళ్ళు ఎక్సర్సైజెస్ అనేది చేయకూడదు అండి, చాలా ప్రమాదము. మీరు జస్ట్ వాకింగ్ కానీ చిన్న చిన్న పనులు అయితే చేసుకోవచ్చు, కానీ హెవీ ఎక్సర్సైజెస్ చేయాలి మేము నార్మల్ డెలివరీ కోసం అని అయితే పొరపాటున కూడా చేయకండి. మీరు ఏది చేయాలన్నా ముందు డాక్టర్ని అయితే అడిగి వాళ్ళ పర్మిషన్ మీదనే మీరు చేయండి. అది కూడా మీకు మాయ అనేది పైకి వచ్చాక, అంటే లాస్ట్ ట్రైమిస్టర్లో మాయ అనేది పైకి వచ్చాక అప్పుడైతే ఎక్సర్సైజెస్ అనేది చేసుకోవచ్చండి. మీరు అయితే ఇటువంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటే మాయ అనేది చివరి నెలల్లో ఖచ్చితంగా పైకి వస్తుంది. అప్పుడు మీకు నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అవుతుంది అన్నమాట. మీకు లాస్ట్ ట్రైమిస్టర్లో కూడా మాయ అనేది కిందకే ఉంటే 99% మీకు సి సెక్షన్సే అవుతాయండి, నార్మల్ డెలివరీస్ అనేవి కావు. ఎందుకు అంటే మాయ అనేది గర్భాశయ ద్వారానికి అడ్డుగా ఉంటుంది. దానివల్ల బేబీ అనేది ఆ ద్వారం నుంచి బయటకు రావటం అనేది చాలా కష్టం అనమాట. సో నార్మల్ డెలివరీస్ అనేవి జరగవు మాయ కిందకి ఉంటే. సెకండ్ ట్రైమిస్టర్ దాకా ఉన్న థర్డ్ ట్రైమిస్టర్లో చాలామందికి పైకి అనేది వస్తుంది. అలా వచ్చిన వాళ్ళు నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మీరు ఎటువంటి కంగారు అయితే పడకండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే బేబీకి చాలా మంచిది. అలాగే ప్లెజెంటా అనేది పైకి అనేది వస్తుంది. సో ఈరోజు ఈ వీడియోలో చూస్తారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.